హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రుద్రాక్షను అసలు ధరించవచ్చా? రుద్రాక్షను ధరిస్తే ఏమి జరుగుతుంది? ఎవరికీ తెలియని విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. త్రిపురాసురులు అనే ముగ్గురు భయంకరమైన రాక్షసులను ఒకేసారి సంహరించేందుకు పరమేశ్వరుడు స్వయంగా ఒక కఠినమైన తపస్సును చేయవలసి వచ్చింది. కొన్ని వేల సంవత్సరాలు కొంచెం కూడా కదలకుండా మహాదేవుడు ఈ ఘోరమైన తపస్సును చేశాడు. తపస్సు పూర్తి అయిన వెంటనే కళ్ళు తెరిచిన పరమేశ్వరుడి కంటి నుంచి ఒక కన్నీటి బిందువు కింద పడింది. ఈ పరమ పవిత్రమైన కన్నీటి బిందువు భూమాత తనలోనికి దాచుకుంది. రుద్రుడు, మహాకాలుడు, భైరవుడు అయిన శివుడికి సంబంధించిన ఎన్నో కథలు పురాణాల్లో మనకి కనిపిస్తూ ఉన్నాయి. వీటిలో చాలా రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. కొంతమందికి మాత్రమే రహస్యాలు కూడా తెలిసి ఉన్నాయి, కొంతవరకు అవగాహన ఉంది, కొంతమందికి ఇంకా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే చాలామంది శివ పురాణంలోనూ లేదా శివుని గురించి భయంతోనూ ఆయన గురించి తెలుసుకోవడానికి భయపడే వాళ్ళని చూస్తూనే ఉంటాం. పరమేశ్వరుని కన్నీటి నుంచి కింద పడిన బిందువే రుద్రాక్ష. మన పురాణాల్లో రుద్రాక్షకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎంతోమంది జీవితాలను మార్చిన ఈ రుద్రాక్ష ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఇంతగా సైన్స్ అభివృద్ధి చెందినా కూడా కొత్త కోణంలో రుద్రాక్షను చూడడం జరిగింది. మొత్తానికి ఎంతో మహత్తు కలిగిన ఈ రుద్రాక్ష గురించి తెలియజేసే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. రుద్రాక్షను ధరించిన తర్వాత మహాశివుడికి మంచి శకునాలు ఎదురయ్యాయి. అంతకు ముందు ఎప్పుడూ రుద్రాక్షను ధరించని వారికి దీనిని ధరించిన తర్వాత ఎన్నో అద్భుతాలు చూసామని కూడా చెప్తూ ఉంటారు. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులను ఒక్కసారిగా దర్శనం చేసినంత భాగ్యం రుద్రాక్షను దర్శనం చేసుకుంటే కలుగుతుంది. దీంతో శివుణ్ణి ధ్యానం చేసిన, జపం చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుందని శివపురాణంలో, భాగవత పురాణంలో, పద్మపురాణంలో రుద్రాక్ష గురించి వర్ణించి ఉంది. ఉపనిషత్తుల్లోనూ గ్రంథాలలోనూ ఈ శక్తివంతమైన యంత్రం యొక్క వర్ణన కూడా ఇవ్వబడినది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని ఈ యంత్రాన్ని అంటే రుద్రాక్షను ధరించలేము అన్నది పురాణ కథనం. అయితే ఈరోజు మనకు లభిస్తున్న నవరత్నాలతో పాటు ఈ రుద్రాక్ష కూడా అంధవిశ్వాసంగా భావిస్తూ ఉన్నారు. రుద్రాక్షను ధరించే వాళ్ళు మనకు అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు.
శివపురాణం, దేవి భాగవతంలోనూ రుద్రాక్ష యొక్క మహత్యాన్ని, అలాగే ఎలా ధరించాలి వంటి ఎన్నో విషయాలు మనకి వివరంగా లభ్యం అవుతాయి. మహిళలు రుద్రాక్షను ధరించవచ్చా? రుద్రాక్షను ధరించి స్నానం చేయవచ్చా? రుద్రాక్షను ధరించి మాంసాహారం తినవచ్చా? నిద్రించవచ్చా అన్న సందేహాలు చాలామందికి మెదులుతూనే ఉంటాయి. రుద్రాక్షను ధరించాలి అనుకున్న ప్రతి ఒక్కరి మదిలో ఇటువంటి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. వీటి మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన. ఈ కలియుగంలో ఏ పుణ్యకార్యం చేయాలన్నా సమయం ఉండదు, భయం వేస్తుంది. అలానే కొన్ని బాధలు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటాయి. అయితే ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం తెలుసుకునే ముందు అసలు రుద్రాక్ష అంటే ఏంటి తెలుసుకుందాము. రుద్రాక్ష అనేది ఒక విత్తనం. ప్రపంచంలోనే అతి దుర్లభమైన విత్తనం రుద్రాక్ష. నేపాల్లోని హిమాలయాల్లో, అక్కడికి దగ్గరలోని పర్వతాల్లో, పర్వత ప్రాంతాల్లో మాత్రమే విత్తనంగా మొలకెత్తుతుంది. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే నేపాల్లో ఉద్భవించే రుద్రాక్షలలో సహజంగా ఒక ఛేదన ఉంటుంది. అది మనం ధరించడానికి వీలుగా అనుకూలంగా ఉంటుంది. పరమేశ్వరుడే రుద్రాక్షను సృష్టించాడు అని, దీన్ని మానవులు ధరిస్తే ఎటువంటి పాపమైనా విముక్తి కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. మనుషులలో పరివర్తన రావడానికి రుద్రాక్ష గొప్ప మార్గం. శివపురాణం ఆధారంగా ఏ రుద్రాక్షలో అయితే ఛేదన ఉంటుందో ఆ రుద్రాక్షని ఉపయోగించకూడదని, రుద్రాక్షని కేవలం కొంతమంది వ్యక్తులు మాత్రమే ధరించాలా. రుద్రాక్ష ఒక యంత్రం లాంటిది. యంత్రాన్ని ధరించడానికి ఎటువంటి కట్టుబాట్లు అయితే ఉపయోగిస్తామో అవే కట్టుబాట్లు రుద్రాక్ష ధారణకు కూడా ఉపయోగించాలి. రుద్రాక్షకు ప్రాణప్రతిష్ఠ చేసి ఎటువంటి రుద్రాక్ష మనకు కావాలో ఆ రుద్రాక్ష మాత్రమే మనం ధరించవలసి ఉంటుంది. కొంతమంది నిపుణులు స్నానం చేసేటప్పుడు మాత్రమే రుద్రాక్ష తీయొచ్చు అని చెప్తారు. అందుకు కారణం షాంపూ, కండిషనర్ లాంటి అపాయకరమైన కొన్ని రసాయనాలు రుద్రాక్ష లోపలికి వెళ్ళడం వల్ల రుద్రాక్ష పాడయ్యే ప్రమాదం ఉంటుంది. అలాగే ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు లేదా శ్మశానానికి వెళ్ళినప్పుడు ఆ 13 రోజులు రుద్రాక్షను ధరించకూడదని నియమం. శివుడి రూపంగా రుద్రాక్షను భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో మాంసాహారులు మాంసం తినే సమయంలో రుద్రాక్షను ధరించకూడదు అన్న నియమం కూడా పాటించేవారు. ఒకవేళ అలా ఉండకపోతే అసలు రుద్రాక్షను అటువంటి వారు ధరించకూడదు. రుద్రాక్ష ధారణలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశం ఉంది. రుద్రాక్షను ఎవరైనా ధరించవచ్చు. అది వారి వారి వ్యక్తిగత అభిప్రాయం. పద్మపురాణం ప్రకారం రుద్రాక్షలు ధరించడం అనే ఆలోచన కూడా దుర్లభమైనది. కేవలం పరమేశ్వరుడి కృప ఉంటేనే అటువంటి భావనలు కలుగుతాయి. రుద్రాక్షను ధరించడానికి హిందువే కానవసరం లేదు. ఏ మనిషి అయినా రుద్రాక్షను పొందవచ్చు. కానీ రుద్రాక్షను ధరించడంలోనూ ఇంకా రుద్రాక్ష నిర్వహణలోనూ కొన్ని నియమాలు మాత్రం పాటించాలి. ప్రతి రుద్రాక్షను భగవంతుణ్ణి ఎలా అయితే ప్రాణప్రతిష్ఠ చేసి కొలుస్తామో అలాగే రుద్రాక్షను కూడా వైదిక రీతిన ప్రాణప్రతిష్ఠ చేసి క్రియాశీలం చేయాలి. రుద్రాక్షను ధరించేవారు చాలా శక్తివంతంగా ఉంటారు. అందువల్ల ఒకరు విసర్జించిన రుద్రాక్షను కేవలం వారి పరివారంలో వాళ్ళు లేదా వారి గోత్రాలు వారు మాత్రమే ధరించవలసి ఉంటుంది. రుద్రాక్షను ధరించే వారికి ఎటువంటి ఇతి బాధలు ఉండవు. పరమేశ్వరుని కృప రుద్రాక్ష రూపంలో ఉంటుందని నమ్ముతూ ఉంటారు. రుద్రాక్ష యొక్క శక్తి ప్రభావం రుద్రాక్ష యొక్క బీజ మంత్రంలో ఉంటుంది. ఆ బీజ మంత్రం ప్రతిరోజు రుద్రాక్షను ధరించి పాటిస్తే లేదా జపం చేస్తే మరింత శక్తివంతులు అవుతూ ఉంటారు. ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ రుద్రాక్షకి పూర్తిగా సక్రమంగా పూజ చేసి ఆ తరువాతే ధరించాలి. ఉదయం 4 గంటల నుండి 7 గంటల లోపు నిద్రలేచి రుద్రాక్షను గంగాజలంతో శుద్ధి చేసి పూజ చేసిన తరువాత శివాలయంలో ఈ రుద్రాక్షను అర్పించి సక్రమమైన విధులలో పూజ చేసి మెడలో ధరించాలి. అలాగే దానికి సంబంధించిన నామాన్ని కూడా 11 లేదా 21 సార్లు జపం చేస్తే ఇక వారికి తిరుగు ఉండదు. సృష్టిలో మంగళకరమైన రుద్రాక్ష చేసే ఫలితం అంతా ఇంతా కాదు. దానికి సాటి వేరొకటి ఏదీ లేదు. స్వయంగా పరమేశ్వరుడి శక్తి రుద్రాక్షలో ఉంటుంది. శక్తికి ప్రతిరూపంగా రుద్రాక్షని భావిస్తారు. ఏ సాధన చేయాలన్నా రుద్రాక్షతో చేస్తే సర్వశ్రేష్టం. అందుకే ఏ ఋషి భగవంతుడి మెడలో అయినా రుద్రాక్ష తప్పనిసరిగా ఉంటుంది. శివపురాణంలో శివుని పూజ చేసే ప్రతి ఒక్కరూ రుద్రాక్షను ధరించే ఉంటారు. జాతక శాస్త్రంలో రుద్రాక్షకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గ్రహ నక్షత్ర రాశి ఫలాలను అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన రుద్రాక్షను ధరించమని సలహా ఇస్తూ ఉంటారు. జీవితంలో అదృష్టం కావాలి అనుకునేవారు కూడా రుద్రాక్ష ధారణ చేస్తారు. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. కొంతమంది రాజకీయవేత్తలు, నటులు వారు అనుకున్నది సాధించడం కోసం రుద్రాక్షను జాతక చక్రాన్ని అనుసరించి ధరిస్తూ ఉంటారు. ప్రత్యేకమైన రుద్రాక్షను ధరించి ధ్యానంలో పరిపక్వత చెంది శక్తివంతులుగా మార్చే సాధన కేవలం రుద్రాక్షకు మాత్రమే ఉంది. రుద్రాక్ష ఒక యంత్రం. దేవి భాగవత పురాణాన్ని అనుసరించి జీవితంలో పరిపూర్ణత సాధించాలన్న ఆధ్యాత్మిక చింతనకు ఇచ్ఛాక్తులు పొందడానికి రుద్రాక్షను వినియోగిస్తూ ఉంటారు. రుద్రాక్షను మెడలో మాలగా ధరిస్తారు. అందువల్ల శరీరంలో అనాహత చక్రం అనేది హృదయానికి సంబంధించిన చక్రం క్రియాశీలంగా మారుతుంది. అందుకే గుండెల మీద రుద్రాక్షను నిలుపుకునేలాగా మాలను ధరించడం సర్వశ్రేష్టం.
దాన్నే సిద్ధమాల అంటారు. అత్యంత శక్తివంతమైన మాల ఇది. అంతేకాకుండా ఈ సిద్ధమాల ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారి చుట్టూ ఒక రకమైన శక్తి కవచం లాగా పనిచేస్తూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ దగ్గరకు కూడా రానివ్వదు. అసలైన రుద్రాక్ష ఏదో, నకిలీ రుద్రాక్ష ఏదో తెలుసుకునేందుకు ఇప్పుడు ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఈ ఆధునిక కాలంలో ప్రస్తుతం రుద్రాక్షకు మరిన్ని స్వభావాలను కూడా గుర్తించారు. ఔషధ ఇంకా చికిత్స స్వభావం కూడా రుద్రాక్షకు ఉంది. బీపీ ఇంకా హృదయ సంబంధిత ఇబ్బందులను రుద్రాక్ష ధరిస్తే ఉపశమనం కలుగుతుంది. మానవుని చేతనా వ్యవస్థను మేల్కొల్పి అంతరంగిక భావాలను శాంతిపరుస్తుంది. అందుకే ఎన్నో పరిశోధనలు రుద్రాక్ష మీద ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి, ఆందోళన, డిప్రెషన్ వంటివి ఉన్నవాళ్ళు రుద్రాక్ష ఒక ఔషధంగా వినియోగిస్తున్నారు. అంటే అర్థం చేసుకోవచ్చు రుద్రాక్ష యొక్క మహత్యం ఏంటో. పరమేశ్వరుని యొక్క మరో నామం మృత్యుంజయుడు. 16 ముఖాలు ఉన్న రుద్రాక్షను ఎక్కువగా చికిత్సకు వినియోగిస్తున్నారు. ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నవారికి 16 ముఖాలు ఉన్న రుద్రాక్షను జోడిస్తే వారికి తప్పకుండా ఉపశమనం లభిస్తుంది అని నిరూపితం కూడా అయ్యింది. కానీ కేవలం రుద్రాక్ష వలన మాత్రమే చికిత్స జరగదు. డాక్టర్లు ప్రమేయం కూడా ఉండాలి. డాక్టర్లు ఇచ్చిన ఔషధాలను కూడా వాడుతూ ఉండాలి. కారణం తెలియని జబ్బులకి లేదా పూర్వకర్మ ఫలితాలకు, జననానికి ముందు వచ్చే సమస్యలకు రుద్రాక్ష ప్రయోగం వలన ఉపశమనం లభిస్తుంది. శారీరక, మానసిక సమస్యలకు రుద్రాక్ష గొప్ప ఔషధం. వ్యవహార శైలిలో కూడా మార్పు వస్తుంది. రుద్రాక్షలో అనేక రకాలైన ఆకారాలు, పరిమాణాలు ఉన్నాయి. అయితే ప్రతి రుద్రాక్షకు ముఖం ఉంటుంది. అంటే ఒక గీతలాగా ఉంటుంది. దానిని ముఖం అని పిలుస్తూ ఉంటారు. 16 ముఖాలు ఉన్న రుద్రాక్షని మహామృత్యుంజయ రుద్రాక్షగా పరిగణిస్తారు. ప్రతి ముఖానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. చాలా వరకు 1 నుంచి 14 ముఖాలు ఉన్న రుద్రాక్ష గురించి తెలుసు, కానీ 29 ముఖాలు ఉన్న రుద్రాక్షను చాలా కొద్దిమంది మాత్రమే చూసి ఉంటారు. కొద్దిమంది మాత్రమే తెలిసి ఉంటుంది. ఇలా రకరకాల ముఖాలు ఉన్న రుద్రాక్షను ప్రత్యేకమైన దేవతా రూపాలుగా పరిగణిస్తారు. అందుకే సిద్ధమాలలు కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ సిద్ధమాల 14 ముఖాలతో ఉంటుంది. గౌరీ శంకర రూపంలో గణేశ రూపంగాను భావించి మెడలో వేసుకుంటూ ఉంటారు. దీనిని ఎవరైనా ధరించవచ్చు. ధర్మార్థ కామమోక్షాలను పొందాలనుకునే వారికి ఈ సిద్ధిమాల అత్యంత ప్రశస్తమైనది. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సిద్ధమాల 21 ముఖాలతో ఉంటుంది. త్రి జుటిది రుద్రాక్ష కూడా ఇందులో ఒక భాగమే. స్వయంగా స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు రుద్రాక్షను ధరిస్తాడని, అందుకే స్వర్గానికి రాజు అయ్యాడని నమ్ముతూ ఉంటారు. 21 ముఖాలు ఉన్న రుద్రాక్షని ఇంద్రమాల అని పిలుస్తారు. పరమేశ్వరుడు కంటి నుండి బిందువు ఎక్కడైతే ఏ ప్రదేశంలో అయితే పడిందో ఆ ప్రదేశంలోనే రుద్రాక్ష చెట్టు మొలిచిందని, అందుకే రుద్రాక్ష కేవలం 3 ప్రాంతాలలో మాత్రమే ఉండవచ్చు. నేపాల్, ఇండోనేషియా, ఉత్తరాఖండ్. వీటిలో కూడా రుద్రాక్షకి చాలా ప్రత్యేకత ఉంది. దీని వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయి. నేపాల్ స్వయంగా శివుడి యొక్క స్థానం అని, హిమాలయాలకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి అక్కడ శివుడు నివసిస్తాడని, సంచరిస్తాడని ఒక నమ్మకం. అందుకే నేపాల్ రుద్రాక్ష ప్రత్యేకమైనది. శివపురాణాన్ని అనుసరించి రుద్రాక్షలలో ఎన్నో పరిమాణాలు కూడా ఉన్నాయి. ఉసిరికాయ పరిమాణం ఉన్న రుద్రాక్ష కేవలం నేపాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇండోనేషియాలో దొరికే రుద్రాక్షలు చిన్నవిగా ఉంటాయి. ఆధ్యాత్మిక అవసరాల కోసం నేపాల్ రుద్రాక్షలను మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. అసలైన రుద్రాక్ష నీటిలో మునుగుతుంది. నకిలీ రుద్రాక్ష అయితే పైకి తేలుతుంది. అయితే అసలైన రుద్రాక్ష నీటిలో మునగగానే దాని రంగు కూడా కొద్దిగా మారుతుంది. అలా అది అసలైన రుద్రాక్ష అవునో కాదో కూడా తెలుసుకోవచ్చు. అయితే అసలు రుద్రాక్ష, నకిలీ రుద్రాక్షలవి కూడా ఉంటాయి. అవి అనుమానం చాలామందికి వస్తూ ఉంటుంది. ఒకసారి విత్తనం పడితే తర్వాత ఆ చెట్టు ఎన్నో ముఖాలు ఉన్న రుద్రాక్షలకు జన్మనిస్తుంది అన్నది ఎవరు చెప్పలేరు. అందుకే చాలా అరుదుగా దొరికే రుద్రాక్షలు కూడా ఉంటాయి. వాటికి నకలు కూడా తయారు చేస్తూ ఉంటారు. వాటి మీద విఘ్నేశ్వరుడు, బ్రహ్మ, సరస్వతి ముఖాలను చెక్కి రుద్రాక్షలను అమ్మేస్తారు. ఇప్పుడు ఆధునిక పద్ధతుల్లో అసలైన రుద్రాక్ష అవునో కాదో తెలుసుకునే అవకాశాలు కూడా మనకు లభ్యమవుతున్నాయి. ఎన్నో ల్యాబొరేటరీలో రుద్రాక్షను పరిశీలించి గుర్తిస్తున్నారు. పాలతో పరీక్ష, నీటితో పరీక్ష, రాగితో పరీక్ష, ఇలా ఎన్నో రకాల పరీక్షలను చేస్తున్నారు. కానీ ఇవన్నీ శాస్త్రీయమైనవి కాదు. అసలు రుద్రాక్షను పరిశీలించడానికి ఈ పరీక్షలు సరిపోవు. ఒక నిపుణుడితో మాత్రమే అసలైనది అవునో కాదో తేలుతుంది. రుద్రాక్షకు ఎక్స్రే తీసి ఎన్ని ముఖాలు ఉన్నాయో కూడా చెప్తారు. అంతేకాకుండా రుద్రాక్ష పూర్తిగా తయారయ్యిందో లేదో, వాటిని ఎన్ని ముఖాలు ఉన్నాయో అవి కూడా ఎక్స్రే రిపోర్ట్లోనే మనకు లభ్యమవుతాయి. రుద్రాక్షకు సహజంగా వచ్చే గీతలలో రంధ్రంలో కొన్ని పదార్థాలను నింపి వాటి పరిమాణాన్ని, బరువుని మారుస్తున్నారు. ఇవన్నీ మనకు ఎక్స్రే ద్వారానే తెలుస్తాయి. ఎన్నో రహస్యాలు, ఎన్నో కథలు, పురాణాలు, మహత్తులు ఇవన్నీ రుద్రాక్షని ప్రత్యేకంగా చూపిస్తాయి. కానీ ఇలా వాటిని కూడా నకలులుగా చేసి పవిత్రతను దెబ్బతీస్తున్నారు. రుద్రాక్షని ఎవరు ఎప్పుడు ఎలా ధరించాలి అన్నది వారి వ్యక్తిగత అభిప్రాయం, అవసరాలను బట్టి నిపుణుల సలహాలు అనుసరించి రుద్రాక్షను ధరించడం మంచిది.
అలాగే మంచి నాణ్యత కలిగిన రుద్రాక్షను ధరించడం ముఖ్యం. అనుమానంతోనో లేదా భయంతోనో రుద్రాక్షను ధరించకూడదు. పూర్తి నమ్మకంతో మాత్రమే దానిని ధరించాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.